ఈ రోజు మార్చి 1వ తారీఖు ఎంతో శక్తివంతమైన రోజు. ఈరోజు రాత్రి 12 గంటల తర్వాత నుండి కూడా మిథున రాశి వారి జీవితంలో ముఖ్యమైన మార్పులు, నమ్మలేని అదృష్టవంతులు కాబోతూ ఉన్నారండి. అసలు మిథున రాశి వారి జీవితంలో ఏం జరగబోతోంది, వీరి జీవితంలో జరగబోయే మార్పులు అనేవి ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధమైన మార్పులు అయితే వీరికి కలిసి రాబోతున్నాయి, వీరి జీవితంలో శుభాశుభ ఫలితాలు ఏమిటి అనే విషయాల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు మరియు పునర్వసు 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు మిథున రాశికి చెందుతారు. మిథున రాశి యొక్క గ్రహాధిపతి బుధుడు. మిథున రాశి జ్యోతిష చక్రంలో మూడవ రాశి. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలు యందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వపు రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టిని వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్రబుద్ధి కలిగి ఉంటారు. ఈ రాశి వారు ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తనని కలిగి ఉంటారు. కాలానుగుణంగా ప్రవర్తిస్తూ ఉంటారు. మిథున రాశి వారు చక్కని శారీరక నిర్మాణం, వయసు కనిపించలేని యువకళను కలిగి ఉంటారు. వార్ధక్యం వచ్చే వరకు వీరు వయసులో చిన్నవారి వలె కనిపిస్తూ ఉంటారు. వీరు పొడవుగా నిటారైన దేహము, ఆజానుబాహుతత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారి చేతికి అందిన ధనమును వినియోగించుకోవడానికి చక్కని మార్గాలను అన్వేషిస్తారు. అన్ని లెక్కలు వ్రాతపూర్వకంగా లేకున్నా చక్కగా వీరికి గుర్తుంటుంది. వివాదాలకు దూరంగా ఉంటారు, కానీ సమస్యలకు దూరంగా పారిపోరు. ప్రతిఘటించే తత్వం కూడా అధికంగా ఉంటుంది. వృత్తి వ్యాపార రహస్యాలను కాపాడుకోవడంలో శ్రద్ధను వహిస్తారు. మిథున రాశి వారికి ఈరోజు రాత్రి 12 గంటల తర్వాత వీరి జీవితంలో జరగబోయే ముఖ్యమైన మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది అనే విషయాల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. మిథున రాశి వారికి ఈ సమయంలో అన్ని వేళలా కూడా మంచి ఫలితాలు అయితే రాబోతున్నాయి. ఆత్మశుద్ధితో పనిచేసి విజయాలను సొంతం చేసుకుంటారు. తరచుగా నిర్ణయాలు మార్చుకోవడం ద్వారా ఇబ్బందులు కూడా ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయండి. బంధువులతో ప్రేమగా వ్యవహరించాలి. ఆంజనేయ ఆరాధన శుభప్రదం. ధైర్యంగా ముందుకు సాగి విజయాన్ని సాధించే అవకాశాలు కూడా మీ జీవితంలో అధికంగానే కనిపిస్తూ ఉన్నాయి. అంతేకాకుండా ఈ రాశి వారికి ఉద్యోగంలో శుభ ఫలితాలు అయితే ఉన్నాయండి. బుద్ధి బలంతో చేసే పనులన్నీ కూడా నెరవేరుతాయి. ఎన్ని ఆటంకాలు ఉన్నా సరే ఆత్మవిశ్వాసంతో విజయాన్ని సాధిస్తారు. కీలక విషయాల్లో అవగాహనతో మెలగాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. ఏకాగ్రత సడలకుండా చూసుకోవాలి. ఒక్క వార్త మీ ఇంట ఆనందాన్ని నింపుతుంది. కుటుంబ సభ్యులతో చాలా సంతోషంగా మీరు కాలాన్ని గడుపుతారు. బంధుమిత్రుల సహకారం ఉంటుంది. ఆధ్యాత్మిక చింతన మిమ్మల్ని గొప్పవారిని చేస్తుంది. శత్రువులు మిత్రులు అవుతారు. ఆర్థిక అంశాలు లాభిస్తాయి. శుభ ఫలితాలు ఉన్నాయండి. సూర్యస్తుతి మీకు శుభప్రదమైన పరిణామాలను అయితే కలిగిస్తుందని చెప్పడంలో సందేహం అనేది కనిపించడం లేదు. మిథున రాశి వారి జీవితంలో ఈ సమయంలో ఏ విధమైన మార్పులు రాబోతున్నాయి, వీరికి గ్రహస్థితి అనుకూలంగా ఉందా లేదా అనే విషయాల గురించి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. మిథున రాశి వారికి ఈ సంవత్సరంలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఖర్చులను నియంత్రించుకోవాల్సిన సమయం అని చెప్పవచ్చు. అంతేకాకుండా ఈ సంవత్సరం మిథున రాశి వారికి ఖర్చులు అధికంగా ఉండేటటువంటి సంవత్సరము, మధ్యస్థ ఫలితాలు ఇచ్చేటటువంటి సంవత్సరం అని కూడా చెప్పవచ్చు. ఈ రాశి వారికి భాగ్యస్థానములో శని ప్రభావం చేత కుటుంబంలో ఏదో ఒక సమస్య వేధించును. ఉద్యోగ వ్యాపారాలలో భయాందోళనలు కలుగును. 2024 మొదటి 4 నెలలు కూడా గురుడు లాభస్థానంలో ఉండడం చేత అనుకూల మరియు శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ 2024 ద్వితీయార్థంలో ముఖ్యంగా మే నుండి డిసెంబర్ వరకు కూడా బృహస్పతి వ్యయస్థానంలో సంచరించడం చేత మిథున రాశి వారికి ఆర్థిక సమస్యలు ఇబ్బంది పెట్టేటటువంటి పరిణామాలు అయితే ఉన్నాయి. ఈ మిథున రాశి వారికి అప్పుల బాధలు, ఖర్చులు కూడా ఇబ్బంది పెట్టే సూచనలు అధికంగానే ఉన్నాయి. ఈ రాశి ఉద్యోగస్తులకు ఈ సంవత్సరం ఉద్యోగంలో రాజకీయ ఒత్తిళ్లు, ఇబ్బందులు కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి, అధికంగా కనిపిస్తున్నాయండి. మిథున రాశి వ్యాపారస్తులకు వ్యాపారం కోసం అప్పులు చేయడం, ఖర్చులు అధికం అవడం గోచరిస్తుంది. రైతాంగం మరియు సినీ రంగాల వారికి ఈ సంవత్సరం మధ్యస్థమైనటువంటిదిగా ఉంటుంది. కృషికి తగిన ఫలితం లభిస్తుంది. మిథున రాశి విద్యార్థులకు 2024 సంవత్సరంలో అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రాశి వారికి ఈ సంవత్సరం ప్రతికూల ఫలితాలు కూడా కలుగును. ఈ ఏడాదిలో మిథున రాశి వారికి ప్రేమ జీవితం అనుకూలిస్తుంది. ప్రేమ వ్యవహారాలలో కొన్ని భేదాభిప్రాయాలు కలిగినప్పటికీ కూడా కలిసికట్టుగా ముందుకు సాగుతారు. ప్రేమ వ్యవహారాలలో 2024 సంవత్సరం మిథున రాశి వారికి అనుకూల మరియు సత్ఫలితాలను కలిగించును. సౌఖ్యము మరియు ఆనందమును కూడా పొందే అవకాశాలు అయితే ఉన్నాయండి. చూసారు కదా, మిథున రాశి వారి గురించి మనం తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వారు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు తెలుసుకుందాం. మిథున రాశి వారు న్యాయవాద వృత్తి, వార్తా ప్రసార వృత్తి, తంతి తపాలా శాఖలు, ముద్రణాలయానికి సంబంధించిన వృత్తులు యందు రాణిస్తారు. గ్రంథ రచన చేట, అనువాదం చేట, పత్రికల్లో రచనలు చేట యందు వీరు నేర్పరులు. సెక్రటరీ, రాయబారము, దౌత్యం వృత్తుల్లో కూడా వీరు బాగా రాణిస్తారు. మిథున రాశి వారికి ధనార్జన చేయడానికి కావలసినటువంటి తెలివితేటలు ఉన్నప్పటికీ అంతగా ధనార్జన చేయలేరు. అందుచేత వీరికి ధనము గురించిన చింత, భవిష్యత్తు గురించిన ఆందోళన ఉంటాయి. ఈ మిథున రాశి వారికి స్త్రీ పురుష సంబంధ వ్యామోహము తక్కువ. ప్రేమ ఒకరితోనూ వివాహము మరి ఒకరితోనూ వీరి జీవితంలో జరగవచ్చు. అయినప్పటికీ కూడా ఇటువంటి విషయాలు ఎవరికీ కూడా తెలియకుండా జాగ్రత్తగా వ్యవహరిస్తారు. అయితే వీరికి వివాహంతో పాటు ఐశ్వర్యం కూడా కలుగుతుంది. వీరు తమ యొక్క జీవిత భాగస్వామిని ఎప్పుడూ కూడా విమర్శిస్తూ ఉంటారు. మిథున రాశి వారికి నిజమైన వాస్తవమైన సుఖశాంతి లభించాలంటే కనుక జీవిత భాగస్వామిని నమ్మి హృదయమును సమర్పించుట జరగాల్సి ఉంటుంది. ఈ రాశి వారికి ఎదుటివారిని బట్టి స్వభావంను మార్చుకున్నట్టు వెన్నతో పెట్టిన విద్య. ఇతరులను అర్థం చేసుకున్నట్లో, మంచి చెడులను విమర్శించుట్లో కూడా వీరికి వీరే సాటి. మిథున రాశి వారు కాలమును, ధనమును, వ్యక్తుల సామర్థ్యములను అర్థవంతంగా వినియోగించుకోగలుగుతారు.
ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలకు చక్కని లలిత కళా నైపుణ్యం ఉంటుంది. సంగీతమునందు మంచి నైపుణ్యము కలిగి ఉంటారు. వీణ లాంటి వాయిద్యాలలో కూడా మంచి నైపుణ్యము ఉంటుంది. అలాగే శిల్పకళ, చిత్రలేఖనం, కుట్టు పని, అల్లిక పని, గృహోపకరణాల అలంకారం యందు చక్కటి ప్రావీణ్యం కూడా ఉంటుంది. అలాగే పూల మొక్కలు, కూరగాయల మొక్కలు పెంచుట్లో కూడా ప్రత్యేకమైనటువంటి కౌశలం కూడా కనిపిస్తుంది. చూసారు కదండి, మిథున రాశి వారి గుణగణాలు ఏమిటో తెలుసుకున్నారు కదా. ఇక వీరి చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకుందాం. మిథున రాశి వారి సప్తముఖి రుద్రాక్ష ధరించాలి. మిథున రాశి మృగశిర నక్షత్రంలో జన్మించిన వారు త్రిముఖి రుద్రాక్షను ధరించాలి. ఆరుద్ర నక్షత్రంలో జన్మించిన వారు అష్టముఖి రుద్రాక్షను ధరించాలి. పునర్వసు నక్షత్రంలో జన్మించిన వారు పంచముఖి రుద్రాక్షను ధరించడం వలన శుభ ఫలితాలను వీరు పొందబోతూ ఉన్నారు. ఈ రాశికి చెందిన వారికి పసుపు, ఉదా రంగు మరియు నీలం రంగు కలిసి వచ్చే రంగులుగా ఉంటాయి. ఈ రంగుల వస్త్రాలు ధరించడం ద్వారా వీరికి అంతా కూడా మానసికంగా ప్రశాంతత కనిపిస్తుంది. వీలున్నప్పుడల్లా శనిదేవుని ఆరాధించండి. వ్యాపారంలో విజయం కోసం వ్యాపార స్థలం యొక్క దక్షిణ దిశలో ఎరుపు రంగు జాడిని ఉంచండి. ఉద్యోగస్తుల పనులలో అనుకూలత కొరకు ఒక పసుపు కొమ్మును పసుపు రంగు వస్త్రంలో చుట్టి ఆఫీస్ బ్యాగ్లో పెట్టుకోండి. శుభప్రదమైన మంగళవారం తేదీ రోజున శ్రీ హనుమంతుల స్వామి వారికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. ప్రతిరోజు లేదా మంగళవారం, శనివారాలు, ఆదివారాలు మరియు పౌర్ణమి రోజుల్లో హనుమాన్ చాలీసాను, ఇతర హనుమాన్ మంత్రాలను, స్తోత్రాలను పఠిస్తే మంచిది. చూసారు కదా, మిథున రాశి వారు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.